Hi friends, welcome back to S nine textile. So ఈ రోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో సో మనం డైలీ వేర్ శారీస్ అనేవి చూద్దాం. డైలీ వేర్లో కొంచెం ఈ ఫ్యాన్సీ టైప్ అయితే ఉన్నాయన్నమాట. శారీస్ వచ్చేసి చూడండి, ఇలా బండిల్ వైజ్ వస్తాయి. ఒక బండిల్కి వచ్చేసి టెన్ శారీస్ అయితే ఉంటాయి. క్వాలిటీ అనేది అయితే నెంబర్ వన్గా ఉంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. బండిల్ తీసుకుంటే ఒక ప్రైస్, సింగిల్గా తీసుకుంటే ఒక ప్రైస్ అయితే ఉంటుంది. చూడండి, ఇలా ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. ఒక పది బండిల్లో వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను. సో చూడండి, ఈ శారీ ఓపెన్ చేయమ్మా, చాలా బాగుంది అది. సో చూడండి, ఒక్కొక్క దానిలో ఒక్కొక్క శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. వితౌట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. బండిల్ మొత్తం తీసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్, నూట యాభై రూపాయలు మాత్రమే పడుతుంది శారీ వచ్చేసి. అలాగే సింగిల్ శారీ కావాలంటే మాత్రం టూ హండ్రెడ్ ఖచ్చితంగా పడుతుంది. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఆ బండిల్లో శారీ వచ్చేసి. మనకి కట్టు కూడా దగ్గర దగ్గర మనకి సిక్స్ అండ్ హాఫ్ ఎబోనే ఉంటుంది అనమాట. ఇంత తక్కువకి ఇస్తున్నాం అంటే చూడండి, డైలీ మ్యానుఫ్యాక్చర్ దగ్గర తీసుకొస్తాం కాబట్టి ఇంత తక్కువకి మన ఎస్ నైన్ టెక్స్టైల్ అయితే దొరుకుతుంది. అంతా హోల్సేల్ ప్రైస్, పక్కా హోల్సేల్ అయితే ఉంటుంది. అండ్ బ్రాండెడ్ కూడా ఉంటాయి. చూడండి, క్వాలిటీ వచ్చేసి ఈ చీర అసలు ఈ మోడల్, ఈ డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఎక్కడా కూడా రావు. ఇది ఓన్లీ ఎస్ నైన్ టెక్స్టైల్లో మాత్రమే వస్తాయి ఈ శారీస్ వచ్చేసి. కొన్నిట్లో బ్లౌజ్ ఉండొచ్చు, కొన్నిట్లో ఉండకపోవచ్చు, అదైతే మనం చెప్పలేము. కట్ అయితే నేను చెప్పగలను, గ్యారంటీ ఐటమ్ అయితే ఇస్తాను. సో ఈ బండిల్లో చూడండి, ఈ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జూమ్ చేసి కూడా మీకు నేనైతే పర్టికులర్గా చూపిస్తున్నాను. సో ఇది ఇది అలా ఉందనుకుంటే దీని వెనకమాల శారీ కూడా చూడండి, చాలా బాగుందనమాట. సో ఈ శారీ చూడండి, అన్నీ విమల్ బ్రాండెడ్ శారీయే ఉన్నాయి. ప్రతి దాని మీద కూడా ఇలా మనకు ముద్రేసి ఉంది విమల్ అని. సో ఇవన్నీ బ్రాండెడ్గా ఉన్నాయి చూడండి. అసలు శారీ ఓపెన్ చేస్తే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ శారీ ఎక్కడ వస్తుంది అసలు, వన్ ఫిఫ్టీకి రానే రాదు, ఎక్కడా కూడా రాదు. సో దీనికి బా బ్లాక్ కలర్ బ్లౌజ్ యాడ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. క్వాలిటీ వచ్చేసి నెంబర్ వన్గా ఉంది. ఈ బండిల్లో శారీ అనమాట, కొంచెం పెట్టుకోమది. సో చూడండి, ఇది కూడా చూడండి, గ్రే కలర్ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో క్వాలిటీ అనేది చూడండి, నేను జూమ్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. క్వాలిటీ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. బట్ బండిల్ మాత్రం సెట్ వైజ్ మాత్రం తీసుకోవాల్సిందే. బండిల్ ఖచ్చితంగా అయితే బండిల్ అయితే తీసుకోవాల్సిందే. సో ఇంకో బండిల్ కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఫ్యాన్సీ శారీ వచ్చేసింది. దీనిలో కూడా కొన్ని, ఈ రెండు ఫ్యాన్సీ ఏ కొన్ని అలా డైలీ వేరు. సో అలా అయితే ఉన్నాయి. సో ఇది కూడా ఫ్యాన్సీ శారీ అనమాట. సో ఇలా కట్ట వైజ్ తీసుకుంటే మనకేంటంటే చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సూపర్గా క్వాలిటీ అయితే ఉందన్నమాట. చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కట్టకొచ్చి ప్రతి శారీలో కూడా హైలైట్ శారీస్ అయితే చాలా ఉన్నాయి. సో చూడండి, క్వాలిటీ అనేది నెంబర్గా ఉంది. మన ఎస్ నైన్ టెక్స్టైల్లో ఫస్ట్ టైం అనమాట ఇంత తక్కువ ప్రైస్లో అన్నీ కూడా ప్రతి దానికి విమల్ నేను చూపిస్తున్నాను కదా, ఇదిగో విమల్ అనేది ఉంటుంది. విమల్ శారీస్ మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు. ఇవన్నీ విమల్ శారీస్ అనమాట.
సో దీనికంటే షిఫాన్ శారీస్ రేట్ ఎక్కువ ఉన్నాయి, కానీ ఇవి విమల బ్రాండెడ్లు ఇంత తక్కువ ప్రైస్కి. ఇదిగో ప్రతి దాని పైన కూడా విమల్ అనే బ్రాండెడ్ ముద్ర అయితే ఉంటుంది మనకి. సో ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీ శారీ. ఇది చూడండి ఎంత బాగుందో కింద చీర, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి శారీస్. సో ఈ శారీస్ ఇప్పుడు వన్ అవర్లో కూడా అయిపోవచ్చు. సో వీడియో అయితే రిలీజ్ అవుతుంది, ఎవరికైతే కావాలో అయితే వాళ్ళు ముందుగా అయితే బుక్ చేసుకోండి. So S nine textile city market shop number వచ్చేసి రెండు వందల పది. చిన్న వీడియోనే షార్ట్ అయితే చేశాను, చిన్న షార్ట్. సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్. మా ఛానల్ని ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసి ఫస్ట్గా బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.